నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. రోజా ప్రతి ఒక్కరికి ఒక ఇన్ఫర్మేషన్ కావాలా, మాట్లాడుకోవడానికి ఒక సబ్జెక్ట్ కావాలి. అది ఉపయోగమా నిరుపయోగమా పక్కన పెట్టండి. సోది కబుర్లు మాట్లాడుకోవాలా, వ్యక్తిని క్యారెక్టర్ అసోసియేషన్ చేయాలా. ఇదే ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి అంశం. అది ఎంత దూరం పోయిందంటే వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడే పరిస్థితికి ఎవరైతే రోజా ఐరన్ లెగ్ అంటే అర్థం కావట్లేదు. ఐరన్ లెగ్ అంటే ఏంటి? బ్యాడ్ లక్ అనే కదా, అదే కదా. మరి అదే రోజా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా ఉండిందిగా, సీఎం అయిందిగా. ఎందుకు ఒక వ్యక్తి గురించి ఐరన్ లెగ్? ఇప్పుడు రోజా తిరుపతికి వస్తే అంతమంది చనిపోయినారా? కుంభమేళాకు పోతే చనిపోయినారా? మన దగ్గర ఆధారాలు ఉన్నాయా? మరి మన తిరుపతిలో చనిపోవడానికి కారణం రోజా ఒక్కటే వెళ్ళింది, ఇంకెవరు వెళ్ళలేదా? ఏ నాయకులు వెళ్ళలేదా? ఏ నాయకులు వెళ్ళలేదా? మరి ఎందుకు పని కట్టుకొని రోజా ఐరన్ లెగ్గు ఐరన్ లెగ్గు? ఇప్పుడు ఏదైనా రాజకీయంగా మాట్లాడాలి అనుకుంటే మాట్లాడవచ్చు, తప్పే లేదు. కానీ వ్యక్తిగతంగా తీసుకొని మాట్లాడవలసినటువంటి అవసరం ఏంటి? ఎంతమంది, ఆమె ఒక సినిమా హీరోయిన్గా కూడా పనిచేసింది, పెద్ద పెద్ద హీరోలతో కూడా పనిచేసింది. నిన్నగాక మొన్న మనం పరిశ్రమలోకి వెళ్ళినటువంటి వాళ్ళం కూడా ఆమెని హేళనగా మాట్లాడుతుంటే ఆమె పోవడం వల్లే కుంభమేళాలో అంతమంది చనిపోయినారా? అంటే ఇంకెవరు పోతే కూడా చనిపోరా? అది ప్రకృతి. అంటే మొన్న విజయవాడలో వరదలు రావడానికి కూడా రోజానా కారణం? ఏం మాట్లాడుతున్నారు అసలు? ఎందుకు ఇంత వ్యక్తిగతంగా అంత వివక్ష ఎందుకు? సాటి మహిళ, దానివల్ల మనకేమొచ్చింది? సరే, కుంభమేళలో జరిగింది రోజా వల్ల అని ఏమైనా ఎఫ్ఐఆర్ ఏమైనా కట్టేయగలరా? ఆమెను ఏమైనా అరెస్ట్ చేయించగలరా? ఎందుకు ప్రజలలో ఒక తప్పుడు సంప్రదాయానికి తెరదీస్తున్నారు? వీళ్ళని ఎందుకు మీరు కట్టడి చేయడం లేదు? మొన్న కిరాకార్పీ కావచ్చు, కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు, ఈ మధ్యకాలంలో పులి సీత అనేటటువంటి ఆవిడ కావచ్చు. ఆవిడైతే మరీ ఏమే ఓమ్మే, నువ్వెంత, నీ వయసు ఎంత, నీ అనుభవం ఎంత, కనీసం వయసుకు కూడా విలువనీయరా? ఎటు పోతుంది మన సమాజం? Thank you.